అది అబ్రహాముకి మనకు ఒక తేడా ఉంది. అబ్రహాము విడవమన్న వాటిని నిర్దాక్షిణ్యంగా విసర్జించాడు. ఇంకా మనలో కొందరు కొన్నిటిని విడిచిపెట్టడానికి ఆలోచన చేయటల్లా. కొంతమంది పాప లోకాన్ని, పాపిష్టి జీవితాన్ని విసర్జించి మారు మనసు పొంది, సువార్తను నమ్మి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడండి అని పిలుస్తున్నాడు. కొంతమంది యేసు దగ్గరకు వస్తున్నారు, కానీ ఆయన విడిచిపెట్టమన్న పాపిష్టి జీవితాన్ని, ఆ పాత ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టట్లా, స్వీకరించమన్న దాన్ని స్వీకరించట్లా, విసర్జించమన్న దాన్ని విసర్జించట్లా. రెండింటిని మెయింటైన్ చేస్తానే అబ్రహాము లాంటి దీవెన నాకు కూడా కావాలి అని ఆరాటపడుతున్నారు. ఎట్లా కుదురుతుందండి? ముందు ఏం చెప్తున్నాడు? నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి, నేను నడవమన్నట్లు నువ్వు నడు, నేను నిన్ను ఇలా ఇలా చేస్తాను. ఆశీర్వాదాలు వాగ్దానం చేస్తున్నాడు, కానీ దానికి ముందు కొన్ని షరతులు వర్తిస్తాయని చెప్తున్నాడు. షరతులు ఏమిటి అంటే, విడవమన్న వాటిని విడవాలి, చేపట్టమన్న వాటిని చేపట్టాలి. అర్థమైతే స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. ఇది నేను ఎరిగి ఉన్నాను. దేవుని ఎరిగిన ఆ తొలి దినం నాటి నుంచి నేటి వరకు దేవునికి నచ్చని వాటిని విసర్జించడానికి నాకు శక్తి ఉన్న కొలది, దేవుడు నాకు ఇచ్చిన శక్తి కొలది నేను పోరాడుతూనే ఉన్నాను. ఇది దేవుడికి నచ్చదు, దేవుడు దీన్ని విసర్జించమన్నాడు. ఆ విసర్జించమన్న దాన్ని నేను చేపట్టి ఉండకూడదు, విసర్జించాలి అంతే. దాని మీద పోరాటం చేయాలి, దాన్ని వదిలేయాలి. నన్ను నేను వెతుక్కోవటం అనేది నాకు ఇష్టం. కొంతమంది దాన్ని ఇష్టపడరు. వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి అది మంచి. నా నుండి కూడా కొన్ని తప్పులు జరిగాయని ఒప్పుకోలేరు, నేను కూడా తేడా పడ్డానని ఒప్పుకోలేరు. నేను ఏది చేసినా కరెక్టే, ఎదుటోళ్లే తేడా, ఎదుటోళ్లే తప్పని పొద్దస్తమానం ఎదుటోళ్ళలో వెతుకుతా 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 ఉంటారు. ఒక ఒక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, రేపు క్రీస్తు న్యాయపీఠం ముందుకు పోయినప్పుడు, దేవుని ముందుకు పోయినప్పుడు వీరు ఘోరంగా సిగ్గుపరచబడతారు. ఎందుకంటే దేవుడు ఫస్ట్ వెతుక్కోమంది మనల్లో మనల్ని మనల్ని మనం వెతుక్కోమన్నాడు, మనల్ని మనం విమర్శించుకోమన్నాడు, మనలో ఉన్న లోపాలు వెతకమన్నాడు. మనల్ని మనం సమర్థించుకుంటూ మనలో ఉన్న లోపాలను పట్టించుకోకుండా ఏ పొద్దు ఎదుటి వాళ్ళలో రంధ్రాన్వేషణ చేయడానికి అలవాటు పడితే, రేపు న్యాయపీఠం ముందుకు పోయిన తర్వాత ఎదుటోళ్ల సంగతి ఏంటని మొదట అడుగుతాడా, నీ సంగతి ఏంటని మొదట అడుగుతాడా? నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసు తీయడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నీ కంటిలోనేమో దూలం పెట్టుకున్నావు, అవతల వాళ్ళ కళ్ళలో నలుసులు వెతుకుతున్నావు మూర్ఖుడా.
ఆడి కంట్లో నాకు నలుసు కనపడుతుంది. కంట్లో నలుసు అంటే ఎంత ఉంటుందో ఒకసారి చెప్పండి మీరు. కంట్లో నలుసు అంటే దాని పర్సనాలిటీ చెప్పండి. చాలా చిన్నది కదా, చాలా చిన్నది. ఆ చిన్నది పడితేనే మన కంటికి ఇబ్బంది అవుతుంది, అవునా? ఒక చిన్న బూడిద రవ్వ పడ్డా సరే కాసేపు కన్ను ఇబ్బంది అయింది. నలుసు ఎంత సైజు, ఎంత పరిమాణం, దూలం ఎంత, దూలం ఎంత పెద్దది. ఒక దూలం లేపాలంటే నలుగురు ఐదుగురు మనుషులు పట్టిన లేవదు దూలం. ఏం పెద్ద లావు పొడవు మొయ్యలేం దూలాన్ని. ఎదుటివాడి విషయంలో నువ్వు చేసే విమర్శ, నువ్వు చూపించే లోపం నలుసురా, కానీ నీ దగ్గర ఎగ్దం నాకు దూలమే కనపడుతుంది అంటే అర్థం ఏంటంటే, ఫస్ట్ ప్రతి మనుషుడు గుర్తుపెట్టుకోలేడు, సేవకుడైనా విశ్వాసైనా పరిచారకుడైనా, ఎదుటివాళ్ళలో నేను చూపించే ఆరోపణ నా దేవుని దృష్టికి అది నలుసే, కానీ నా విషయంలో దేవుడు నా మీద ఆరోపిస్తున్న ఆరోపణ ఒక దూలం. కాబట్టి ముందు ఎదుటి వాళ్ళ సంగతి సెకండు, ముందు అసలు నా బతుకేంది, నా సంబడం ఏంది, నా వ్యవహారం ఏంది, నా సంసారం ఏంది, నా కథ ఏంది, కమామిషి ఏందని ముందు నన్ను నేను విమర్శించుకోవాలి అని దేవభక్తి సాధకుడైన వాడికి ఫస్ట్ ఈ పాఠం అర్థం కావాలి. వాడు ప్రయోజకుడు అవుతాడు, వాడు దేవుని చేతిలో ఆశీర్వదించబడతాడు, వాడు వాడబడే అవకాశం ఉంది. ఈ ఈ ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని లక్ష్య పెట్టకుండా ఎదుటి వాళ్ళ విషయంలో పొద్దస్తమానం వెతుకులాటలో ఉన్నట్లయితే రేపు జడ్జిమెంట్లోకి వెళ్ళినప్పుడు, అయ్యా చాలామంది రంధ్రాలు వెతికావు, నీ సంగతి ఏందని అడిగినప్పుడు తెల్లముఖం వేసుకొని చూసుకోవాలి. నేను బాగానే ఉన్నానుగా దేవా అంటే, ఎక్కడ్రా నువ్వు వాళ్ళందరిలో చూపించిన లోపాలేమో నలుసులురా, నీ దగ్గర ఇంతలా దూలం ఉందని ఎవడు బతుకు వాడికి చూపిస్తే రేపు గాలి తుస్సున పోయింది. అందుకే నేనైనా నన్ను వెంబడించేటువంటి ఏ బిడ్డకైనా, సేవకుడైనా, విశ్వాసం అందరికైనా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మిమ్మల్ని మీరు విమర్శించుకోవటం అనేది నేర్చుకోండి. ఏంటి ఫస్ట్ ఎవరికి వాళ్ళు మానస ఏం చేయాలమ్మా? మనల్ని మనమే. అది భక్తి సాధకుల లక్షణం. తర్వాత మనం జాగ్రత్తగా ఉండి మనం ఎప్పుడైతే మనలోకి మనం చూస్తాం, విమర్శించుకోగలుగుతామో, ఫస్ట్ మనం ఏమవుతాం తెలుసా? దీనులం అవుతాం. హలో, ఏమవుతాం మనం? దీనులం అవుతాం. అప్పుడు ఎదుటివాడిని బ్యాలెన్స్ చేసే విషయంలో కూడా దీనంగానే వ్యవహరిస్తాం, హార్డ్గా వ్యవహరించాం. ఎదుటి వ్యక్తుల్ని బ్యాలెన్స్ చేయాలన్నా కూడా, తప్పు దిద్దాలన్నా కూడా హార్డ్గా దిద్దాం. ఎందుకంటే మనలో లోపాలు మనకు కనపడ్డప్పుడు మనకు మనకే సిగ్గేస్తుంది.
అప్పుడు ఎదుటి వ్యక్తి తేడా పడితే కూడా అర్థం చేసుకొని ఆ వ్యక్తిని సాఫ్ట్గా దిద్దుబాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం తప్ప తొందరపడి తూలనాటం కానీ, ఎగతాళి చేయటం కానీ, వ్యంగ్యంగా ప్రవర్తించటం కానీ, మాట్లాడటం కానీ ఈ లక్షణాలు ఉండవు. ఈ వ్యక్తిత్వం సాధన చేయాలి. దేవుడు ఏది విసర్జించమన్నాడు, ఏది చేయమన్నాడు, ఏది చేపట్టమన్నాడు, ఏది వదిలేయమన్నాడు అనేది మేజర్ పాయింట్. అది వెతుక్కోవటం మొదలుపెట్టా ఫస్ట్. ఎదుటోళ్ళలో వ్యవహారాలు వెతకటం ఎంత చాకిరీ, అదేం పెద్ద పని. వంక పెట్టాలంటే ఏ పాయింట్కైనా వంక పెట్టచ్చు, వంక పెట్టాలంటే ఏ పాయింట్కైనా వంక పెట్టచ్చు. చిన్నప్పుడు ఒక కథ ఒకటి చెప్పుకునేవాళ్ళం పిల్లలం, ఆకతాయి పిల్లలం. వంక పెట్టాలంటే ఎట్లయినా పెట్టవచ్చు, ఏడిపించాలంటే ఎట్లయినా ఏడిపించవచ్చు అని. నా చిన్నప్పుడు పిల్లల్ని ఏడిపించేవాడిని నేను ఈ కథ కథ చెప్పి. ఒరే, ఓ పెద్దావిడ బావి మీద కూర్చొని సూదితో చీర కుట్టుకుంటుంది. చీర ఈలోపు సూది జారి, ఆ దారం తెగి సూది జారి బావిలో పడింది. బయటికి ఎట్టొచ్చిద్దిరా అని అడిగేవాడిని. బయటికి ఎట్టొచ్చిద్ది అనగానే నేను అనేవాడిని, బయటికి ఎట్టొచ్చిద్ది అంటే వచ్చిద్దా అనేవాడిని. ఆ అంటాడు వాడు. ఆ అంటే వచ్చిద్దా అంటాడు. అరే అంటాడు. అరే అంటే వచ్చిద్దా అంటాడు. ఇక వాడు ఏ స్టిల్ ఇచ్చినా ఏం మాట్లాడినా సరే అట్టంటే వచ్చిద్దా ఇట్టంటే, అరే ఏందిరా నువ్వు అంటాడు. అరే ఏందిరా నువ్వు అంటే వచ్చిద్దా? అబ్బో అంటాడు. అబ్బో అని తల మీద చేయి పెడితే వచ్చిద్దా అన్నాడు. నీకు దండం పెడతారా అనేవాడు. నీకు దండం పెడతారంటే వచ్చిద్దా? ఒరే బాబు నన్ను వదులురా అంటాడు. ఒరే బాబు నన్ను వదులురా అంటే వచ్చిద్దా? ఇక వాడు ఇక నన్ను వాడు పారిపోయిన దాకా, చివరికి వాడు పారిపోతున్నాడు, రే పారిపోతే వచ్చిద్దా? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏమండి, వంకలు పెట్టాలంటే, రంధ్రాలు వెతకాలంటే, ఒక్కొక్కడిని ఏకి కాకులు వేయాలంటే ఇది శాకిరే. నేను ఎప్పుడో చెప్పా, ఒట్టి మాటలు ఒట్టి విమర్శలు కాదురా, పాటలు కూడా రాయగలనని. కానీ అది దేవుడు ఇష్టపడట్లా. అది కాదు, మనలను మనము విమర్శించుకునే మనస్తత్వాన్ని దేవుడు ఇష్టపడ్డాడు. ఆకులు రాలి ఫలములు లేని ఎండిన మోడునై నేను ఉంటిని. ఆకులు రాలి ఫలములు లేని ఎండిన మోడునై నేను ఉంటిని.
ఎవరికి గాక ఏదరి లేక వ్యర్థముగా ఇలలో బ్రతుకుచుంటిని. ఎవరికి గాక ఏదరి లేక వ్యర్థముగా ఇలలో బ్రతుకుచుంటిని. ఆర్తధ్వని ఆలకించవా, ఆర్తధ్వని ఆలకించవా, తండ్రి నన్నాదరించవా, తండ్రి నన్నాదరించవా. ఏ యోగ్యత లేనివాడను నీ ప్రేమతో ఆదరించుమా. ఏ యోగ్యత
లేనివాడను నీ ప్రేమతో ఆదరించుమా.
లోకమనే ఎడారిలో ఎండమావిని, పాపమనే నిశీధిలో నిలిచి ఉంటిని. లోకమనే ఎడారిలో ఎండమావిని, పాపమనే నిశీధిలో నిలిచి ఉంటిని. ఏ యోగ్యత లేనివాడను నీ ప్రేమతో
ఆదరించుమా.
దేవునికి మహిమ. దేవుడు నాకు ఇచ్చిన పాటల్ని మీరు గమనించినట్లయితే యథార్థంగా నేను నా స్థితిని నేను ఒప్పుకుంటూ పాడుకుంటా. గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక కదలుచున్నది. గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక కదలుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. క్షమించువాడా నా యేసురాజా, నీ
ఘోర పాపిని
క్షమించుమా. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా.
నా ప్రార్థన
ఆలకించవా,
నా పాపం నన్ను తరుమగా, నా ప్రాణము
తల్లడిల్లగా నీ చెంతకు చేరినానయా, నీ శరణి కోరినానయా.
నీ చెంతకు కోరినానయ్యా. జనాలను విమర్శించి పాడటం కాదు, నన్ను నేను విమర్శించుకొని పాడుకునే అలవాటును దేవుడు నాకు చేశాడు. యేసయ్యకి నచ్చేది అది. ముందు నేను ఎలా ఉన్నాను, ఎదుటివాడికి నీతి చెప్పేటప్పుడు ముందు నేను జాగ్రత్తగా ఉన్నానా లేదా, ఎదుటి వ్యక్తిని విమర్శించేటప్పుడు ముందు నేను జాగ్రత్తగా ఉన్నాను లేదా, అసలు ముందు దేవుడు నన్ను గురించి ఏమనుకుంటున్నాడు, దేవుడు నాకు అప్పచెప్పిన పని ఏంటి, అసలు దేవుడు సరిచూసుకోమంది దీన్ని. అవునా? మొదట మనం ఎలాగున్నాం, మన మాట తీరు, వ్యవహారం దేవుడు సంతోషపడే విధంగానే మనం ఉన్నామా, దేవుడు అభ్యంతరపడే విధంగా మనం ఉన్నామా అనేది కనీసపు ఇంగితంతో ఆలోచించాలి ప్రతి క్రైస్తవుడు, దేవుని బిడ్డ. అర్థమైందా? అప్పుడు మనల్ని మనం విమర్శించుకునే మనసు మనకున్నప్పుడు మనం గర్వహృదయంలాగా, అహంభావుల్లాగా, గొప్పవాళ్ళంగా మనం అనిపించం. కానీ మనం దేవుని ఎదుట దీనులంగా ఉంటాం, సహోదరుల ఎదుట కూడా దీనులంగా ఉంటాం. ఒక మాటలో చెప్పాలంటే ఏవో చిన్న చిన్న లోపాలు వారిలో కనిపించినప్పటికీ లోపల ఫీలింగ్ ఏముంటుందో తెలుసా? వీరందరూ నాకంటే ఘనులు, వీరందరూ నాకంటే యోగ్యులు అనే మనసు మనకు వస్తుంది. ఆ మాట లేఖనంలో ఉంది. మీరు ఒకని మీద ఒకడు వృధాగా అతిశయపడక ఒకనికంటే ఒకడు యోగ్యులని తలంచుకొనుడి అన్నాడు. లేఖనమే. ఒకని మీద ఒకడు వృధాగా అతిశయపడక ఒకనికంటే ఒకడు యోగ్యుడని తలంచుకొనుడి, ఒకడినొకడు సన్మానించండి, గౌరవించండి అనే మాట మాట్లాడాడు. అందుకే ఇది దేవునికి నచ్చలేదు, ఎదుటి వాళ్ళని నేను గాయపరిచే విధంగా వ్యవహరించటం నచ్చలేదు. మరి దేవుడికి ఏది నచ్చింది? నన్ను నేను విమర్శించటం. మరి దేవుని కొలబద్ద ప్రకారం చూస్తే నాలోనే ఎన్నో లోపాలు దేవునికి కనిపిస్తుండొచ్చు, వాళ్ళలో కొన్నే కనిపిస్తుండొచ్చు, వీరందరూ నాకంటే మంచివాళ్ళై ఉండొచ్చు. దేవుని కృపను బట్టి చాలా పాటలు యేసయ్య నడిపింపులో పాడుకున్నాను. సేవ విషయంలో కూడా ఘనులు జ్ఞానులు ఈ లోకంలో ఎందరు ఉండగను, ఘనహీనుడను
ప్రేమించితివా.
ఘనులు జ్ఞానులు ఈ లోకంలో ఎందరు ఉండగను, ఘనహీనుడను వెర్రివాడను నన్ను ప్రేమించితివా. ఏమున్నదయ్యా నీ కొరకు నాలో, ఏమున్నదయ్యా నీ కొరకు నాలో, బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా. బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా. ఎంచితివా దేవా నన్ను నమ్మకమైన వానిగా, నియమించితివా దేవా నీ ప్రేమకు నన్ను సాక్షిగా, నీ శుభవార్త చాటగా నీ కార్యాలు చేయగా, నీ శుభవార్త చాటగా నీ కార్యాలు చేయగా. ఎంచితివా దేవా నన్ను నమ్మకమైన వానిగా, నియమించితివా దేవా నీ ప్రేమకు నన్ను సాక్షిగా. దేవునికి మహిమ. నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నాను. సో నన్ను గురించి నాకు గొప్ప తలంపులు లేవు. నన్ను గూర్చి నేను అందరికంటే శ్రేష్ఠుణ్ణి, యోగ్యుణ్ణి అని తలంచుకొనను. నేను ఏదన్నా అయ్యున్నాను అంటే అది దేవుని కృప వలననే అయ్యున్నాను. నా ప్రవర్తనలో ఏ కొంచెం నీతున్నా అది దేవుని కృప వలననే నాకు అనుగ్రహింపబడింది. నా ప్రవర్తనలో, నా ఆత్మీయతలో ఏదన్నా భక్తి మీకు నచ్చినట్లయితే అది దేవుని కృప వలననే నాకు అనుగ్రహించబడింది. నేను పాడిన పాట కావచ్చు, పలికిన పదం కావచ్చు, ఏదైనా మీకు ఆశీర్వాదకరంగా ఉంది అంటే అది దేవుని కృప వలననే నాకు ద్వారా మీకు లభించింది. టోటల్గా నేను నేను కలిగి ఉన్నది సమస్తము ఆయన కృప వలననే. ఆయన కృప లేకపోతే, ఆయన దయ లేకపోతే అసలు ఎవరినో అనటం కాదు, ముందు నేనే నిలవడానికి పనికిరాను. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడన్నది వాక్యం. ఇంతమందిలో నేను ఒక్కడే కానీ నేనొక్కడే నీతిమంతుడినా? నో. కాబట్టి కృప, అందరూ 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 కృపను బట్టే ధన్యులయ్యారు, కృపను బట్టే రక్షణలోకి వచ్చారు, కృపను బట్టి నిలవగలిగారు దేవుని ముందు, కృపను బట్టే సేవకు పిలువబడ్డారు, కృపను బట్టే వాడబడుతున్నారు, కృపను బట్టే రన్నింగ్లో ఉన్నారు. ఇది మన యోగ్యత అర్హత కాదు, ఆయన కృపయే.
కాదా? అవునా? నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే నేను బ్రతుకలేను, నీ కృప లేనిదే నే బ్రతుకలేను. బా, ఎప్పుడో చెప్పేశాడు కదా. దేవునికి మహిమ. ఆ ఒక్క చరణం, ఆ ఒక్క పల్లవి చాలు. నీ కృప లేకపోతే నాకు ఎన్నో పాటలు పాడాడు కదా. కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయను, నీ కృప వీడి క్షణమైన నేనెలా మనగలను. ఓయబ్బ, ప్రతి భక్తునికి కృపయే ఆధారమైంది కానీ ఏ ఒక్కడి యోగ్యత అర్హత కాదు. దేవునికి మహిమ, హల్లెలూయా. కాబట్టి ఆ పని చెప్పలా నాకు. దేవుడు చెప్పిన మొదటి పని ఏంటంటే నన్ను నేను సరిచూసుకోవాలి. నేను క్రమంగా దేవుని ఎదుట నిలిచి క్రమం తప్పిన సహోదరులు ఎవరైనా ఉంటే వారిని దైవిక ప్రేమతో సన్మానముతో త్రోవకు తీసుకొని రావాలి, ప్రేమను బట్టి.